Hi friends, welcome to our channel Chandra's kitchen. నేను ఈరోజు మీకు బుడం దోసకాయలు టమాటో కర్రీ చేసి చూపిస్తానండి. చూసారా, ఇవి అంటే ఎప్పుడు మార్కెట్లో అయితే దొరకవు, రేర్గా దొరుకుతాయి, అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. నేను ఇవి తీసుకున్నాను. వీటికి కావాల్సినటువంటి మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇవ్వండి: బుడం దోసకాయలు, టమాటో, గ్రీన్ చిల్లీ, ఆనియన్స్. ఇవి మొత్తం క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకుందాం మనము. దీనికి ఫీల్ తీయాల్సిన అవసరం లేదండి, చెక్కు తీయకూడదు దీనికి, నార్మల్గా అలానే కట్ చేసేసుకోవాలి. నీట్గా వాష్ చేసేసుకొని ఇప్పుడు అన్నీ కట్ చేసి పెట్టుకుందాం. చూసారండి, గ్రీన్ చిల్లీ, ఆనియన్స్, టమాటోస్, ఈ బుడం దోసకాయలు అన్నీ కట్ చేసి పెట్టుకున్నామండి. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం. చూసారా, మిడిల్లో రోజ్ ఎలా కనిపిస్తుందండి. ఇది టమాటోని పైన ఫీల్ చేసి ఇలా చేసుకోవచ్చండి. అది కూడా నేను ఎప్పుడైనా ఒకరోజు చూపిస్తాను మీకు. చూసారా ఎంత బాగుందో, సో బ్యూటిఫుల్ కదా. వాళ్ళు నాకు ఫుడ్ కార్వింగ్ ఉందండి, దానికోసం నేను ఇలా ఇప్పుడు దీనిలో వేసిన టమాటోస్ తోటి ఇలా చేశాను. ఇప్పుడు మనం కర్రీ ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం. చూసారా, బాండి పెట్టుకుని ఆయిల్ కూడా వేసుకున్నానండి నేను. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు పోపు గింజలు వేసేసుకున్నాము. ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదండి గ్రీన్ చిల్లీ, ఆనియన్స్, అది కూడా వేసుకుందామండి. ఇప్పుడు చూసారండి, green chilli, onions, curry leaves కూడా వేసానండి. ఇప్పుడు మిక్స్ చేసేద్దాం. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనము ఆ బుడం దోసకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అవి వేసేసుకుందాం. 1 మినిట్ లిడ్ పెట్టేసేద్దామండి మూత, త్వరగా మగ్గిపోతున్నాయి. ఇప్పుడు ఒకసారి మనము లిడ్ తీసి చూద్దామండి. మూత తీసి ఒకసారి కొంచెం ఫ్రై అయింది కదా. ఇప్పుడు మనము ఒక చిటికెడు మెంతి పౌడరు, చిటికెడు జీరా పౌడరు, చిటికెడు పసుపు వేసుకుందాం. మెంతి పౌడరు, జీరా పౌడరు, ఒక చిటికెడు పసుపు అండి. దీన్ని కూడా మొత్తం మిక్స్ చేసేద్దాం. ఇప్పుడు ఒక నిమిషం మూత పెట్టేసుకుందాం అండి, ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు ఒక్కసారి మూత తీసి చూద్దాం. చూసారా, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీనిలో ఇప్పుడు మనము ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నటువంటి బుడం దోసకాయలు ఉన్నాయి కదండి, అవి వేసేసుకుందాం.
మిక్స్ చేసేద్దామండి ఒకసారి. మొత్తం మిక్స్ చేసేసి మళ్ళీ ఒక 1 మినిట్ మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకుని ఆవిరికి ఊరికే బాయిల్ అయిపోతుంది, త్వరగా బాయిల్ అవుతుంది ఇది. ఇందులో ఒకటి ఏంటంటే కంపల్సరీ మనం చేదు చూసి కట్ చేసుకోవాలండి, ఎందుకంటే వీటిలో ఎక్కువ చేదు ఉంటుంది. బట్ ఏంటో మరి లక్కీగా ఈసారి అయితే ఒక్కటి కూడా చేదు అవ్వలేదండి, అన్నీ తీయగానే ఉన్నాయి. సో మీరు ఎప్పుడైనా చేసుకునేటప్పుడు కంపల్సరీ మనం టేస్ట్ చూసే చేసుకోవాలి, లేదంటే చేదు ఎక్కువ ఉంటుంది వీటిలో, ఎక్కువ శాతం చేదు కాయలే వస్తాయి. ఈసారి మాత్రం లక్కీగా రాలేదండి, అన్నీ స్వీట్గా ఉన్నాయి, చక్కగా అన్నీ పనికొచ్చాయి అన్నట్టు, ఏది వేస్ట్ అవ్వలేదు. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. 1 మినిట్ ఇలా పెట్టేసుకుంటే కొంచెం లో ఫ్లేమ్లో పెడదామండి, మరీ హైలో కాకుండా పెడితే అంటే త్వరగా మగ్గిపోతుంది అన్నట్టు. ఇప్పుడు ఒక్కసారి లిడ్ ఓపెన్ చేసి చూద్దామండి. చూసారా, కొంచెం మగ్గిపోయాయి. ఇప్పుడు దీనిలో మనం కొంచెం సాల్ట్, అంటే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుందాం. కొంచెం అంటే కొంచెమే కాదండి, టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకుందాం. కొంచెం సాల్ట్. ఈ సాల్ట్ దీనిలో పుల్లగా ఉంటుంది కదండి ఆల్రెడీ, కొంచెం ఎక్కువ పడుతుంది మిగతా కర్రీస్తో కంపేర్ చేస్తే. కారం ఉప్పు కొంచెం పడుతుందండి. దీన్ని మిక్స్ చేసేద్దాం. ఇప్పుడు దీన్ని మిక్స్ చేసి మళ్ళీ 1 మినిట్ లిడ్ పెట్టేసేద్దామండి. ఎప్పుడైనా కర్రీస్ మరీ హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో బాయిల్ చేసుకుంటే టేస్ట్ చాలా డిఫరెన్స్ ఉంటుంది. మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి, చాలా బాగుంటుందండి టేస్ట్. కంప్లీట్గా బాయిల్ అవుతుంది, కర్రీ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక 1 మినిట్ వెయిట్ చేద్దాం. కర్రీ రెడీ అయిపోయిందండి. చూడండి, వావ్, చూసారు ఎంత బాగా బాయిల్ అయిపోయిందండి చక్కగా. ఇప్పుడు దీనిలో మనము టమాటోస్ ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అవి వేసేసుకుందాం. దీన్ని కూడా మిక్స్ చేసేసి మూత పెట్టేసుకుందాం. దీనికి ఎందుకు ఫీల్ చేయొద్దన్నానంటేనండి, దీనికి పైన పొట్టు అనేది చాలా పలచగా ఉంటుంది, నార్మల్ దోసకాయలాగా ఉండదు. కాబట్టి మనం ఫీల్ చేసేది మెత్తగా గుజ్జులాగా అయిపోతుంది. ఇలా ఉంటే చూడండి, ఏ పీస్కి ఆ పీసే ఉంటుంది, చక్కగా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అందుకని దీనికి పైన తొక్క తీయకుండానే మనం కట్ చేసుకోవాలి. ఇది కూడా కంప్లీట్గా బాయిల్ అవనిద్దామండి. ఒక 1 మినిట్ మూత పెట్టేసుకుందాం. ఒకసారి మనం మూత తీసి చూద్దామండి. చూసారా, బాయిల్ అయిపోయింది కదా. ఇంకొక 1 మినిట్ కొంచెం సేపు బాయిల్ అవనిద్దాం. ఈ టమాటో కూడా కంప్లీట్గా బాయిల్ అయితే ఇప్పుడు మనం రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఒక్కసారి మనము లిడ్ ఓపెన్ చేసి చూద్దామండి. చూసారా, కర్రీ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు దీనిలో మనము టేస్ట్కి సరిపడా రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుందామండి. దీన్ని కూడా మిక్స్ చేసేద్దాం.
ఇలా మొత్తం మిక్స్ చేసేసి ఒక 1 మినిట్ ఉంచితే ఏంటంటే ఈ కారం పచ్చి వాసన కూడా పోవాలి కదండి, స్మెల్ కర్రీకి మంచిగా స్పైసీనెస్ కూడా పడుతుంది. ఇలా ఉంచేద్దాం. ఒక 1 మినిట్ ఉంటే మన కర్రీ కంప్లీట్ అయిపోతుందండి. చూద్దాం. ఎస్, కర్రీ కంప్లీటెడ్ అండి. చూసారా, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. ఒక్కసారి మనం టేస్ట్ చూసి కొత్తిమీర చల్లేసేసుకుందాం. కొంచెం సాల్ట్ పడుతుందండి, కొంచెం. దీన్ని కూడా మిక్స్ చేసేద్దాం. చెప్పాను కదా కొంచెం పులుపుగా ఉంటుంది కాబట్టి ఉప్పు కారం కొంచెం ఎక్కువనే పడుతుంది నార్మల్ కర్రీస్ కన్నా కూడా. దీన్ని మిక్స్ చేసేద్దాం. ఇప్పుడు చూసారా, మన కర్రీ కంప్లీట్ అయిపోయింది. ఫైనల్గా మనము గార్నిషింగ్కి కొత్తిమీర చల్లేసుకున్నామండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇప్పుడు పైన మనం కొత్తిమీరలో చల్లేసుకుంటే చూడండి సూపర్ టేస్ట్ అండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా కొంచెం రేరుగా దొరికే వెజిటబుల్స్ మనం తింటూ పిల్లలు కూడా అలవాటు చేయాలండి. అప్పుడే కదా వాళ్ళకి తెలుస్తుంది, హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. నేను ప్రతిసారి చెప్పేది హెల్త్ is wealth అంటే ఆరోగ్యంగా ఉంటేనే కదండి మనం ఏదైనా చేసుకోగలుగుతాము. సో మీరు కూడా ట్రై చేయండి. Thank you friends, thank you for watching my channel. Please like, share, subscribe.